తెలంగాణ యొక్క యాసని భాషని ఒకసారి పాడంటే మత సంబంధమైన పాటలు పాడాడు, అల్లా గురించి మాట్లాడాడు, యేసు గణేషు వెంకటేశు పరమేశు అల్లన్న మల్లన్న గురించి పాడావు. కానీ ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆవేదన్ని, ఈ తెలంగాణ ప్రజల యొక్క సంస్కృతిని పాడలేదు. కాబట్టి నీకు అక్కడ ఉండే అర్హత లేదని అడుగుతున్నాం.
అవతరణ దినోత్సవం అంబరాన్ని తాకరా బ్రహ్మరథం అరవయ్యితో బ్రహ్మరథం వెయ్యిదం కలికి పదం పాడు పదం జయ హో జయ హో జై తెలంగాణ.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
ఓహో మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్లి
ఆ మల్లె పూల దండాలేతుమో మా అమరులకు మదిల మిమ్ముల తలుసుకుందుమో, మా అమరులను మదిల మిమ్ముల
దండాలేతుమో మా మరులకు మదిల మిమ్ము తలుసుకుందమో మా మరుల.
మా అమరులను.
మన సంస్కృతి ఎవరు, మన దశ దిశ ఏంటి? ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి అంకురార్పణ జరిగినటువంటి పాల్వంచ కొత్తగూడెంలో ఆ రోజు సింగరేణి యాజమాన్యానికి వ్యతిరేకంగా గోంగూర బిర్యానీ అనేటటువంటి ఒక నాటకం వేయటం జరిగింది. ఆ నాటకానికి రూపకర్త లిటిల్ దేవసహాయం గారు. ఆ రోజు ఈ రోజు అందెశ్రీ పాడినటువంటి పాట కన్నా ముందే పాడారు. చరిత్ర మరుగున పడిపోయింది, చరిత్రని బయటకు తీయాలి. మన యొక్క త్యాగాలు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఆ రవీంద్ర భారతిలో ఆవిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఈరోజు ప్రభుత్వం తరపున గండ్ల సత్యనారాయణ రెడ్డి వచ్చాడు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాడు. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు, ఇక్కడ ఉన్నటువంటి నిరసన, ఇక్కడ ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశాన్ని ఈ మహిళా సోదరిమణులు, ఉద్యమకారులు వాళ్ళ యొక్క గానము ద్వారా, వాళ్ళ యొక్క గలం ద్వారా, వాళ్ళ యొక్క వాగ్గేయకారం ద్వారా వెలిబుచ్చినటువంటి సమస్యలన్నీ తీసుకొస్తారేమో చేస్తున్నా. ఆ రోజు balasubrahmanyam గారి దగ్గరికి అనేక మంది కళాకారులు, అందెశ్రీ లాంటి వారు, గద్దర్ లాంటి వారు, అయ్యా నువ్వు ఎన్నో పాటలు పాడుతున్నావు, ప్రేమించుకోండి విడిపోండి అంటున్నావు, కానీ ఏదైతే తెలంగాణ త్యాగం ఉన్నదో ఫజల్ అలీ కమిషన్ దగ్గర నుంచి అనేకమైనటువంటి రిపోర్ట్లు ఉన్నాయో ఆ తెలంగాణ యొక్క యాసని భాషని ఒకసారి పాడంటే మత సంబంధమైన పాటలు పాడాడు, అల్లా గురించి మాట్లాడాడు, యేసు గణేషు వెంకటేశు పరమేశు అల్లన్న మల్లన్న గురించి పాడావు. కానీ ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆవేదన్ని, ఈ తెలంగాణ ప్రజల యొక్క సంస్కృతిని పాడలేదు. కాబట్టి మేం బాలసుబ్రహ్మణ్యం అంటే మేము కూడా వ్యతిరేకం కాదు, కానీ నువ్వు ఎందుకు పాడలేదని అడుగుతున్నావు, నీకు అక్కడ ఉండే అర్హత లేదని అడుగుతున్నాం. కాబట్టి ఈ నిరసన ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నా.
తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో కూడా నిరంతరం ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీని బైఫర్కేషన్ చేయాలనే దాంట్లో కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం, మీకు వినతి పత్రాలు ఇవ్వడం మీరు చెప్తా ఉన్నారు. ఇవాళ కూడా వచ్చి మొన్న కూడా చూస్తే ఎవడో అజయ్ దేవగన్ వాళ్ళు వస్తే ఇస్తాం, లేకపోతే చిరంజీవి ఒక్కడైనా తెలంగాణ వాడు ఉన్నాడు ఆడ? సినిమా యాక్టర్లు తెలంగాణ వాళ్ళు లేరా? ఒక్కనన్నా పిలిచినావా? పిలవకుండా ఏంది? ఒక దిక్కు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడిగితే నాకు ఆ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధం లేదని చెప్తున్నాడు. మేమే పోయినాం, నేను లారా మా ఇంకో ఏవి రావన్న పోయినాం. అక్కడ అడిగితే నాకు సంబంధం లేదు, అది నా ఇటు చేయండి, వేరే విషయాలు ఉంటే మాట్లాడమని చెప్పినాడు. మళ్ళీ నిన్న చూస్తే మొన్న మొన్న చూస్తే మళ్ళీ ఆయన ఉన్నాడు, సీఎం పక్కనే ఆయన ఉన్నాడు, తెలంగాణ ఫిలిం అదే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ ఉన్నారు. తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఏ ఒక్కడు ఎందుకు లేడు అని అడుగుతా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటిదాకా మేము శాంతియుతంగా చేసినాం, ఇప్పటి నుంచి మీకు వ్యతిరేకంగా నిరసనలు చేయాల్సిన పరిస్థితి తెచ్చుకోకండి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి మీరు టీపీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా మీకు మేము వినతి పత్రం ఇచ్చినాం, మాణిక్రావు థాక్రే గారిని కలిసినాం, మధు యాష్కి గారిని కలిసినాం, శ్రీధర్ బాబు గారిని కలిసినాం, పొన్నం ప్రభాకర్ని కలిసినాం, వివేక్ గారిని కలిసినాం, స్పీకర్ ప్రసాదరావు గారిని కలిసినాం. అందరికి సంబంధించిన అందరికి కూడా ఇప్పటివరకు చేస్తూ మీకు కూడా ఇవాళ చూడండి, సెక్రటేరియట్ ముందు ఏదైతే అమరవీరులది జ్యోతి ఉందో ఇంతవరకు ఇనాగ్రేట్ చేయలే. సరే, ప గత ప్రభుత్వం దొంగలనే కదా ఇవాళ మిమ్మల్ని తీసుకొచ్చింది. తెలంగాణ ఉద్యమకారులేంది మీరు రాజ్యం వెళ్తున్నారు. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా? మీరు మమ్మల్ని విస్మరిస్తే ఎట్లా? ఇంకా ఎన్ని రోజులు ఆగాలే? మేము ఆగే ధోరణి ఇవాళతోటి ముగించుకుంటా ఉన్నాం. మా నిరసన సెగ మొన్ననే చూసిర్రు మీరు, మూడో తారీఖు డిసెంబర్ మూడో తారీఖు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా అన్ని ఉద్యమకారులు అన్ని ఉద్యమ సంఘాలు వచ్చినాయి. ఇంకా రాబోయేత్తులో వేలాది మందితో చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇస్తేనేమో జనవరి నాలుగు సూర్యాపేటలో పది పదిహేను వేల మందితోటి సభ ఏర్పాటు చేస్తున్నాం తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమకార సంఘాలతోటి. మీరు ఇస్తేనేమో అది విజయ సభగా అవుతుంది, లేరంటే మీకు వ్యతిరేకంగా అక్కడి నుంచే మొదలు పెడతాం జనవరి నాలుగు. కాబట్టి మీరు ఇప్పటి ఇమీడియట్గా ఈ రెండు మూడు రోజులలో మా ప్రతిపాదన అనేది విని ఖచ్చితంగా మీరు ఇది బోర్డు అనేది ఇవ్వాలని చెప్తూ కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయానికి మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
ప్రతి ఒక్కరి కూడా వీరు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏదైతే ఉన్నదో ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇవన్నీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారికి, వారి ఉన్నత క్యాబినెట్ దృష్టికి, మా కాంగ్రెస్ పార్టీ దృష్టి మహేష్ కుమార్ గౌడ్ గారికి తీసుకుపోయి ఈ యొక్క సమస్యలకు పరిష్కారానికి మరి నేను వారికి అందరికి కూడా ఈ ఈ ఉద్యమకారుల సాక్షిగా వారికి ఇవన్నీ కూడా తీసుకుపోయి వారి ముందట ఉంచి వాళ్ళు తీసుకునే నిర్ణయానికి వాళ్ళు పెట్టే అటువంటి మీటింగ్ల కాడ నన్ను పిలిస్తే నేను ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే, ప్రభుత్వం తీసుకునే, పార్టీ తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు అడిగే హక్కు ఏదైతే ఉన్నదో అది న్యాయపరమైన హద్దు. మా సీఎం గారు గద్దారు బోర్డు, ఫిలిం బోర్డు ఇండస్ట్రీ పెట్టినటువంటి వ్యక్తి, అందెశ్రీ గారిని పాడమోసినటువంటి వ్యక్తి. కాబట్టి బడుగు బలహీన వర్గాల పట్ల మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇది చేస్తాడని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై సోనియా.